హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన స్టార్ మామ్ వ్లాగ్స్లో గత దగ్గర దగ్గర ఒక 15 టు ఎక్కువే అనుకుంటా, ఏమో అనుకుంటా, నేను రీసెంట్గా 1 వీక్ నుంచి ఒక న్యూస్ అనేది చూస్తూ ఉన్నాను. చాలా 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 ఎలా అంటే మన భారతదేశాన్ని అంతా భయభ్రాంతులను చేసి అన్నట్లు చేస్తున్న ఒక న్యూస్. ఆ న్యూస్ ఏంటి అంటే, ఒక భార్య భర్తను చాలా దారుణంగా చంపించింది అన్న న్యూస్. సో ఇంతకుముందు కూడా నేను ఒక వీడియోలో చెప్పాను, పెళ్ళిళ్ళు చేసేటప్పుడు తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ వాళ్ళ మనసులో ఏముంది అన్నది కరాఖండిగా చెప్పుకుంటేనే మంచిది. అందులోనూ ఈ ఆన్లైన్ సంబంధాలు వచ్చినప్పుడు, అంటే మనకు మ్యాట్రిమోన్లో పెట్టినప్పుడు లేదా ఫేస్బుక్లో పరిచయం అయినప్పుడు ఇలాంటి సంబంధాలు వచ్చినప్పుడు ఒక 2-3 నెలలు ఆగి ఎంక్వైరీ చేసుకొని, అలాగే పిల్లల మనసులో ఏంటి, దానివల్ల వాళ్ళు హ్యాపీగా ఉండగలరా లేదా అన్నది తల్లిదండ్రులు ఒక్కటికి 2 సార్లు అడగాలి. ఎందుకంటే తల్లి ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత ఒక మాట అనేది ఎవరిని, తల్లిదండ్రుల్ని బ్లేమ్ చేస్తారు. తల్లిదండ్రులు ఎందుకు ఇలా చేశారు, చేసే ముందు పిల్లల్ని అడగొచ్చు కదా, అడిగి చెయ్యొచ్చు కదా, ఇలా చెయ్యి, తల్లిదండ్రులు ఇలా చేయటం వల్లనే కదా ఇలా అయిందని ఫైనల్గా ఏది ఎవరు ఏం చేసినా బ్లేమ్ చేసేది తల్లిదండ్రులు 100%. సో మనం ఏదే కానీ చేసేటప్పుడు ఒకవేళ ఒక సంబంధం వచ్చింది, అప్పుడు ఏం చేయాలి, మన పిల్లల్ని తప్పకుండా అడగాలి. ఏంటి నీకు ఇది ఇష్టమేనా లేదా, కరాఖండిగా చెప్పు, లేకపోతే మానేద్దాం, వేరే చూద్దాం, నీకు ఇంకా ఎవరైనా ఇష్టపడుతున్నావా వాళ్ళతోటే పెళ్లి చేద్దాం అనేసి ఉంటే, ఇప్పుడు ఎలా ఉందంటే ప్రేమలు వాటి తిప్పలేంటి, పెళ్ళిళ్ళయ్యాక హత్యలు. ఒకప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటే వాడు ధనికుడు కాదనో, కులం తక్కువనో, కులం కాని వాడిని చేసుకుందనో, ఇలాగా ఏదో ఒకరోజు తల్లిదండ్రులు వాడిని చంపేవాళ్ళు లేదా ఆ అమ్మాయిని చంపేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ట్రెండ్ మారింది. తల్లిదండ్రులకు ఎలాంటి అంటే ఎదురు సమాధానాలు చెప్పకుండా, ఎదురు తిరగకుండా ఒప్పేసుకుంటున్నారు. నెక్స్ట్ మనం చూస్తున్నాం కదా, రీసెంట్గా భారతదేశాన్ని ఉడికిచ్చేస్తున్న ఆ హత్యల్లాగా హత్యలు చేసేస్తూ ఉన్నారు. ఇవన్నీ జరిగి ఇంత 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 తల్లిదండ్రులు బాధపడి, పిల్లలు బాధపడి ఇవన్నీ జరిగే కంటే మనము ఒకవేళ మ్యాట్రిమోని నుంచి వచ్చినా సరే, బంధువుల నుంచి వచ్చినా సరే, ఒక 3-4 నెలలు టైం తీసుకొని ఎంక్వైరీ చేసుకొని వాళ్ళకు ఓకే మంచి వాళ్ళు అంటే ఇచ్చేసేయాలి. లేదు అనుకో వాళ్ళ మనసుల్లో ఏముంది, చేసుకోబోయే అబ్బాయి అమ్మాయి మనసులో ఏముంది అనేది తప్పకుండా తెలుసుకొనైనా మనము తల్లిదండ్రులం అనే వాళ్ళము సపోర్ట్ చేయాలి. లేదు అంటే పర్యవసానాలు చూశారు కదా, ఇలా ఉంటాయి. ఆల్రెడీ ఇలాంటివి అంతకుముందు కూడా జరిగేవి. ఈ మ్యాట్రిమోన్లో నుంచి పెళ్ళిళ్ళు చేసుకుంటే, పెళ్లి చేసుకున్న తర్వాత భర్తన్న భార్యను హరాస్ చేసి, లేదు అంటే ఆల్రెడీ తన గర్ల్ ఫ్రెండ్ ఉన్న ఆమెతోటి వెళ్ళిపోయి ఇలాంటివి చూసాము, అలాంటివి చూసాము. కానీ రీసెంట్గా మరీ ఇంత దారుణంగా ఇలాగ అవుతున్నాయి అంటే మన భారతదేశం ఎటు వెళ్ళిపోతుందో మనకే తెలియట్లేదు. ఇంత క్రైమ్ రేటు ఎందుకు పెరుగుతుందో కూడా తెలియట్లేదు. సో ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే మాత్రం అండి, ప్రతి ఒక్క తల్లి తండ్రి సంబంధాలు తెచ్చే ముందు, కుదుర్చుకునే ముందు కంపల్సరీ పిల్లలతోటి సంప్రదించి కూర్చోబెట్టుకొని ఒకటికి రెండు సార్లు అడిగి, ఒకటికి రెండు సార్లు ఇష్టమా కాదా, నచ్చితేనే సరే, లేకపోతే మీకు ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఉంటే ఓకే అనేసి కళ్ళు తెరిచేసైనా ఇలాంటివి జరగకుండా చూసుకుంటారనేసి అనుకుంటున్నాను. ఓకేనండి. ప్రేమలు తిప్పలు, ఆ తర్వాత పెళ్ళిళ్ళు హత్యలు. సో ప్రపంచము ఏంటో. ఓకేనండి. ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే తప్పకుండా అందరూ ఓపెన్ మైండ్ తోటి ఉంటేనే ఇలాంటివి జరగకుండా ఉంటాయి. ఎప్పుడైతే మనసులో దాచుకుంటారో కంపల్సరీ ఎక్కడో ఒక దగ్గర ఇష్టం లేని పెళ్ళిళ్ళతోటి తప్పనేది జరుగుతూ ఉంటుంది. జరగకుండా ఉండాలి అంటే మాత్రం అందరూ పిల్లలు, తల్లులు, తండ్రులు ఓపెన్గా ఉండి మాట్లాడుకొని చర్చించుకొని ఒక అడుగు ముందుకు వేస్తేనే ఎలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఇది కూడా ముఖ్యంగా ఏదో కట్నమో లేదో అనుకుంటే భూములో అంటే అడ్జస్ట్ చేయొచ్చు, కానీ మనసులో ఇష్టం లేని పెళ్ళి అంటే మాత్రము వాళ్ళని అడ్జస్ట్ చేయటం చాలా కష్టం. కాబట్టి ఇవి మన ఇండ్లల్లో, పక్క వాళ్ళ ఇళ్ళల్లో ఎక్కడ ఇక నుంచి జరగకుండా ఉండాలంటే అందరూ ఓపెన్గా ఉండేసి చర్చించుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇలాంటి వాటికి ఫుల్ స్టాప్ అనేది పెట్టగలము. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.